రెండు రకాల chicken kabab రెసిపీస్ అయితే చూపిస్తున్నాను. కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలంటే ఈ రెసిపీస్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తాయి. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చేసేసేయండి. ఎప్పుడు ఒకే రకమైన చికెన్ పకోడా తిని బోరు కొట్టిందా? అయితే ఈ ఫ్రైని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని గ్రీన్ పకోడా అని కూడా అనుకోవచ్చు, లేదా హరియాలీ chicken kabab అని కూడా అనుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చేసే ప్రాసెస్ కూడా చాలా ఈజీ అనమాట. Hi friends, welcome back to our channel. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ కూడా కొంచెం పెద్ద ముక్కలుగా తీసుకోవాలన్నమాట. అంటే మీడియం ముక్క మీడియం సైజ్ ముక్కలుగా తీసుకోవాలి. విత్ బోన్స్తో తీసుకోండి, టేస్టీగా వస్తుంది. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక ఆరేడు పచ్చిమిర్చి వేసుకోండి. కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి ఎంతైతే వేసుకుంటామో అంతే క్వాంటిటీలో అల్లం ముక్కలు కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోని కొద్దిగా పుదీనా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక అరకట్ట వరకు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, మంచి కలర్లో గ్రీన్ కలర్లో వస్తుందన్నమాట. ఒక హాఫ్ కట్ట వరకు వేసుకున్నాను. వేసుకునే విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని అందులో వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ స్పూ హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు మాత్రం కరెక్ట్గా వేసుకోండి. పకోడా కొంచెం ఎక్కువైనా కూడా టేస్ట్ అనేది బాగుండదు. కావాలంటే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు సాల్ట్ని. నెక్స్ట్ ఇందులోని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి వేసుకోండి. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్, రెండు స్పూన్ల వరకు బియ్యపిండి వేసుకోండి, అంటే రైస్ ఫ్లోర్. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ మాత్రం ఆప్షనల్, నచ్చితేనే వేసుకోండి. వేస్తే మాత్రం మంచి కలర్లో వస్తుందన్నమాట. వేసేసుకున్న తర్వాత లాస్ట్లో ఒకటి ఎగ్ వేసేసుకోండి, మంచి స్ట్రక్చర్ వస్తుందన్నమాట ఎగ్ వేసుకోవడం వల్ల. వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ చూసారా, ఈ విధంగా ముక్కకి అతుక్కున్నట్టుగా ఉండాలన్నమాట. ఈ మాత్రం వస్తేనే మంచి స్ట్రక్చర్తో పాటు కలర్ కూడా చాలా చక్కగా వస్తుందన్నమాట. ఈ విధంగా కొంచెం గ్రేవీ లాగా ఉండాలి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మినిమం ఒక గంట సేపు అయినా మ్యారినేట్ చేసుకోవాలి. అప్పుడే ఉప్పు కారం చక్కగా పడుతుంది. లేదంటే ఒక అరగంట సేపు అయినా మ్యారినేట్ చేసుకోండి. నేనైతే ఒక గంట సేపు మ్యారినేట్ చేసుకుని తీసుకున్నాను. ఇంకా లాస్ట్లో ఒక అర చెక్క వరకు నిమ్మరసం వేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా టెంప్టింగ్గా కూడా ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీ కదా ఇది. ఇదంతా మ్యారినేట్ చేసుకునే ప్రాసెస్ కూడా. ఇంకా ఇంకేముంది, ఇంకా డైరెక్ట్గా ఫ్రై చేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయినప్పుడే ఇది చికెన్ ముక్కలు అనేది ఆయిల్ తక్కువ అబ్జర్వ్ చేస్తుంది. మరి తక్కువ హీట్ అయిందనుకోండి వెయ్యంగానే బాగా లాగేస్తుంది అనమాట. బాగా హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కొక్కటిగా కొంచెం ఫ్రీగా ఫ్రై అయ్యే విధంగా పక్క పక్కన వేసుకోండి.
ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఖచ్చితంగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. వేసుకున్న తర్వాత వెంటనే కదపొద్దు, ఒక రెండు నిమిషాల తర్వాత కదపండి. అప్పుడే దీనికి పట్టించిన కోటింగ్ అనేది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అప్పుడే అన్నీ కూడా ఈవెన్ కలర్లోకి వస్తాయి. సో ఈ విధంగా బబుల్స్ అన్నీ కూడా మ్యాక్సిమం తగ్గిపోయాయి కదా, కొంచెం లైట్గా ఉన్నాయి. సో ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ విధంగా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇప్పుడు తీసేసుకోండి. సో ఇదే విధంగా మిగతా వాటన్నిటిని కూడా చేసేసుకోవాలి. చాలా ఈజీగా చేసి చేసేసుకోవచ్చు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. కొంచెం మ్యారినేట్ అయిపోతే మాత్రం అంతే. ఈసారి చికెన్ తెచ్చుకున్న తర్వాత ఈ స్టైల్లో ఒకసారి చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందన్నమాట. యాక్చువల్గా దీంతో పాటు బిర్యానీ కూడా చేసుకున్నాము థర్టీ ఫస్ట్ నైట్, చాలా బాగుంది కాంబినేషన్ అయితే. ఈ రెసిపీ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. బిర్యానీ అయితే అది కూడా చాలా టేస్టీగా వచ్చింది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. స్ట్రీట్ స్టైల్లో చికెన్ సిక్స్టీ ఫైవ్ని ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎప్పుడు చేసినా కూడా ఇలాగే చేసుకొని తింటారు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇంకా దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ అయితే తీసుకున్నాను. బోన్ బోన్లెస్ కాకుండా విత్ బోన్స్ తీసుకున్నాను అనమాట. అలాగే విత్ స్కిన్ కూడా. బయట వాళ్ళు చేసేది స్కిన్ లెస్ ఆ బోన్ అనేది చూడరు, అంతా కూడా మిక్స్ చేసి తీసుకుంటారు, అందుకని చెప్పేసి మిక్స్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడ ఉప్పు ఒక టీ స్పూన్ వరకు వేసుకున్నాను. సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోని ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు పెరుగు. ఆ తర్వాత నెక్స్ట్ ఇందులోని ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఎగ్ ఒక సగం వేసుకుంటున్నాను, అంతా కూడా వేసుకోవట్లేదు. ఒక ఎగ్లో సగం వేసుకుంటే సరిపోతుంది. ఈ ఎగ్ స్ట్రక్చర్ అనేది చికెన్ ముక్కకి చక్కగా పడుతుంది, చాలా స్ట్రక్చర్ కూడా చాలా బాగుంటుంది. సో ఇదంతా కూడా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం పల్చగా అనిపిస్తే ఇంకా కొద్దిగా కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అంతా కూడా కోట్ అయ్యే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే ఇందులోకి కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ వేసుకోండి. వేసుకుంటే మాత్రం రెడ్ కలర్లో వస్తుంది, వద్దు అంటే ఇది ఆప్షనల్, వేసుకోకపోయినా పర్లేదు. సో ఇదంతా కలిసే విధంగా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మినిమం ఒక గంట సేపు అయినా మ్యారినేట్ చేసుకోండి, చక్కగా పడుతుంది మసాలాలన్నీ కూడా. సో ఇప్పుడు ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసే ముందు ఒక పది నిమిషాల ముందు బయట పెట్టేసి ఆ తర్వాత డీప్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. ఒకవేళ తక్కువ హీట్లో ఉందనుకోండి, చికెన్ ముక్క వేయంగానే ఆయిల్ బాగా అబ్జర్వ్ చేస్తుంది, అందుకని బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కొక్క ముక్క తీసుకొని వేసుకోండి. వేసేసుకున్న తర్వాత వెంటనే కదపొద్దు, ఇది కొంచెం గట్టి పడిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోండి. వెంటనే టర్న్ చేశారనుకోండి ఆ కోటింగ్ అంతా కూడా ఊడిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఒక నిమిషం తర్వాత ఇలా కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బయట బండ్ల మీద అమ్మే వాళ్ళు కంపల్సరీ వాళ్ళు ఒక సెవెంటీ పర్సెంట్ ఈ విధంగా ఫ్రై చేసుకుంటారు. కస్టమర్స్ వచ్చిన తర్వాత దన దన సెకండ్ టైం ఫ్రై చేసి ఇచ్చేస్తారనమాట. సో ఈ విధంగా ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక జాలి గంటలో అయితే తీసేసుకుంటున్నాను. సో ఈ విధంగా అన్న అంతా తీసేసుకున్న తర్వాత ఇంకొక సెకండ్ వాయి ఉంది కదా, అది కూడా వేసేసుకుంటున్నాను అనమాట. నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ని రెండు వాయిలుగా వేసుకున్నాను. సో ఇదంతా కూడా ఒకసారి బాగా ఫ్రై చేసేసుకుని తీసుకోండి. తీసుకున్నాక ఇంకొకసారి డబల్ ఫ్రై అనమాట. సెకండ్ టైము ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ముందుగా ఫ్రై అయిన వాటిని వేసేసుకోండి. వేసేసుకుని ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. సెకండ్ టైం మాత్రం కంపల్సరీ మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. సో వేయంగానే ఇవి త్వరగా కలర్ వచ్చేస్తాయి అనమాట. జస్ట్ ఒక వన్ మినిట్ లోపు వచ్చేస్తాయి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి ఇలా క్రిస్పీగా అయ్యాయి అనిపిస్తే తీసేసుకోవడమే. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదే విధంగా మిగతా వాటన్నిటిని కూడా ఫ్రై చేసేసుకుని తీసేసుకోండి. నెక్స్ట్ అందులోనే కొంత కొద్దిగా కరివేపాకు, స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకుని తీసేసుకోండి. ఇలా అంతా కూడా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పైన ఫ్రై చేసుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి నంచుకుని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీ నచ్చుతుంది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి అలాగే షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.